వర్ధన్నపేట నియోజకవర్గ నిరుద్యోగ యువతీ యువకులకు శుభవార్త. వర్ధన్నపేట ఎమ్మెల్యే కెఆర్ నాగరాజు group one, group two, group three, group four ఉద్యోగాలకు సంబంధించి Subedari arts and science college ఆడిటోరియంలో రిటైర్డ్ ప్రొఫెసర్ బన్నా ఐలయ్య ఆధ్వర్యంలో అనుభవజ్ఞులైన అధ్యాపకులచే ఉచితంగా కోచింగ్ ఏర్పాటు చేస్తున్నామని ఎమ్మెల్యే కెఆర్ నాగరాజు చెప్పారు. ప్రతి ఒక్కరూ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని అన్నారు.
దానికోసం ఫ్రీ కోచింగ్ పెట్టబోతున్నా మన ఆర్ట్స్ కాలేజ్ గ్రౌండ్లో, ఆర్ట్స్ కాలేజ్ ఆడిటోరియంలో ఫ్యాకల్టీ, మంచి ఫ్యాకల్టీతోని నో మీకు అందరికీ నోట్స్ ఇచ్చే విధంగా, ఆ, మధ్యాహ్నం లంచ్ ఉంటుంది అక్కడ, లంచ్ కూడా ఫ్రీ పెడుతున్నా. చదువుకున్న పిల్లలు ఎవరున్నా కూడా వచ్చి అక్కడ ఒక మన ఆధార్ కార్డుతో నచ్చి మీరు జాయిన్ అయితే, ఎందుకంటే మన కాన్స్టిట్యున్సీ పిల్లలకు టాప్ ప్రియారిటీ కాబట్టి మీరు దాన్ని యూటిలైజ్ చేసుకోండి. చదువుకున్న పిల్లలు ఇంటికాడ ఒక టైం వేస్ట్ చేయకుండా టీవీల ముందు స్మార్ట్ ఫోన్లు పట్టుకోకుండా అక్కడికి వస్తే మీరు డెఫినెట్గా సక్సెస్ అవుతారు. మంచి ఫ్యాకల్టీతోని రిటైర్డ్ ప్రొఫెసర్ బన్నాయిలే ఆధ్వర్యంలో అక్కడ మేము పెట్టబోతున్నాం ఆర్ట్స్ కాలేజ్ ఆర్ట్స్ కాలేజ్ ఆడిటోరియంలో. అతి త్వరలో డేట్లు మీకు ఇస్తాను గ్రూప్లో, లేకుంటే గ్రామాధ్యక్షులకు అందరికీ ఫోన్ చేసి చెప్పడం జరుగుతుంది. ముఖ్య నాయకులకు కూడా చెప్తాం. ఇనాగ్రేషన్ రోజు అందరు రండి. ఈ యొక్క మంచి సర్వీస్, ఎందుకంటే ఉద్యోగాలు లేక మనం గత పదేళ్ళ నుండి వెయిట్ చేస్తున్నారు మన పిల్లలు. ఆ దాన్ని సర్వీస్ను వాడుకోండి, చదవండి. గ్రూప్లో మీరు అందరూ అధికారులు కావాలని నా యొక్క కోరిక. మన పర్వతకి మన ఏదైతే మన వర్ధన్నపేట కాన్స్టిట్యున్సీ నుండి అత్యధికంగా సీట్లు కొట్టాలని, ఉద్యోగస్తులు ఉద్యోగాలు రావాలని కోరుకుంటూ ఈ యొక్క మంచి సమయం ఇచ్చిన మీ అందరికీ హృదయపూర్వక జై తెలంగాణ.
Swaraj News సమాజహితమే మా స్వరం. అతి తక్కువ కాలంలోనే అశేష ప్రేక్షకాదరణ పొందిన Swaraj News. గ్రామాల్లో సమస్యలు ఉన్నాయా? ఆఫీసర్లకు చెబితే పని చేయట్లేదా? మీ సమస్యలు అట్లనే పెండింగ్లో ఉన్నాయా? మీ దృష్టికి ఏదైనా సమస్య వచ్చిందా? ప్రజాహితం కోరే సమస్య ఏదైనా ఉంటే మాకు తెలపండి. డీటెయిల్స్, ఫోటోలు, వీడియోలు షేర్ చేయండి. మీరే మీ సమస్యకు ఫుల్ స్టాప్ పెట్టే రిపోర్టర్ కావచ్చు. సమస్య కనిపించిందా? వీడియో లేదంటే ఫోటోలు పంపించండి. దాన్ని మేము జనానికి చూపిస్తాం. Swaraj News WhatsApp number nine double four one six two three zero seven eight.